ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ స్తోత్రం భక్తుల మధ్య విస్తృతంగా పఠించబడే ఒక శాంతికరమైన మంత్రం. దీన్ని సంక్షోభ సమయాల్లో శారీరక, మానసిక క్షేమం కోసం జపిస్తారు. దీని అర్థం ఏమిటంటే, ఆపదల నుంచి విముక్తి కలిగించేవాడు, అన్ని సంపదలను ప్రసాదించేవాడు, ప్రపంచానికి ఆదరణీయమైన వాడు అయిన శ్రీరామునికి మళ్ళీ మళ్ళీ నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకం శ్రీరాముడి మహిమను వర్ణిస్తూ ఆయన్ను ఆశ్రయించిన వారికి అపాయాల నుండి రక్షణ కలిగించగల శక్తిని తెలియజేస్తుంది. ఎవరు ఈ శ్లోకాన్ని భక్తితో పఠిస్తారో వారికి అన్ని ఆపదల నుంచి విముక్తి కలిగించ కలుగుతుందని విశ్వసించబడుతోంది.